హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం తాడేపల్లిగూడెంలోని చెన్నై షాపింగ్ మాల్కి అయితే వచ్చామండి. ఇది రీసెంట్గా ఓపెన్ అయితే అయ్యింది, అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ ప్రైజెస్ అసలు ఏ విధంగా ఉన్నాయని చూడటానికి అయితే వెళ్ళాను. ఓకే, పర్వాలేదు, రీజనబుల్గానే ఉన్నాయి మనకు. అంతేకాదు ఇక్కడ జ్యువెలరీ కూడా అవైలబుల్గా ఉంది. మనకి స్టార్టింగ్లో వచ్చేసి మనకి ఎక్కువగా శారీస్ అయితే కనిపిస్తాయండి. అంటే ఆఫర్ శారీస్ మాట ఇక్కడ అంతాను. అంతేకాదు జ్యువెలరీస్ కూడా మనకి ఇక్కడే అవైలబుల్గా ఉంటాయి. ఇప్పుడు చూస్తున్న శారీస్ అన్నీ ఆఫర్ శారీసేనండి. మనకి ఇందులో మనకి కాటన్ అనే కాదు, ఫ్యాన్సీ, సిల్క్ అన్నీ అయితే ఉంటాయి. అంతేకాదు మనకి ఇక్కడ జ్యువెలరీ ఉంది కదా, ఇది అయితే నాకైతే చాలా రీజనబుల్గా అయితే అనిపించాయి. ఇవి అంటే సింపుల్గా కూడా ఉన్నాయి, అవి కూడా తక్కువ రేటుకి అయితే ఉన్నాయి, కొంచెం గ్రాండ్గా ఉన్నాయి కూడా మనకి రీజనబుల్గానే ఇస్తున్నారన్నమాట. సో మనకి ఫెస్టివల్ కూడా ఎలాగో దగ్గరగా అయితే ఉంది కదా, మనకి ఇక్కడ శారీస్తో పాటు జ్యువెలరీ కూడా తీసేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ బ్యాంగిల్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి, రీజనబుల్గా కూడా అనిపించాయి అన్నమాట. మనకి పట్టు శారీస్ మీదకి ఇలాంటి బ్యాంగిల్స్ వేసుకుంటే సేమ్ మనకి గోల్డ్ ఏ విధంగా ఉంటాయి అదే విధంగా అయితే ఉన్నాయి. మనకి నెక్లెస్లో బ్రైడల్ సెట్స్ అయితే ఉన్నాయి. ఇవైతే చాలా రీజనబుల్గా అయితే ఉన్నాయి. అంతేకాదండి ఇందులో డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు చూస్తున్నది వచ్చేసి లక్ష్మీ హారం అన్నమాట. ఇది కూడా నాకైతే రీజనబుల్గా అనిపించింది. అంటే ప్రైజెస్ అయితే అన్ని రివీల్ చేయటానికైతే లేదు. మనకి సారీస్ విషయానికి వచ్చేసి దేనికి దానికి సెపరేట్ చేసేసారు. ఇక్కడ వచ్చేసి three twenty five, two twenty five అలాగైతే మనకి సెపరేట్గా అయితే ఉంటాయి. ఇందులో డిఫరెంట్ కలర్ కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయన్నమాట. చాలా డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. శారీస్ కూడా మనకి పెట్టుబడి ఈ శారీస్కి అయితే చాలా బాగా అంటే రీజనబుల్గా అయితే వస్తాయి.
కింద ప్రైజెస్ ఎలా ఉన్నాయో చూసిన తర్వాత మనము ఫస్ట్ ఫ్లోర్‌కి అయితే వెళ్తున్నామన్నమాట. మనకి ఫస్ట్ ఫ్లోర్‌లో వచ్చేసి పట్టు ఫ్యాన్సీ సారీస్ అయితే అక్కడ ఆహ్, అవైలబుల్‌గా ఉంటాయన్నమాట. మనకి అవి కూడా పర్వాలేదు, రీజనబుల్‌గానే అనిపించాయి. పట్టు సారీస్ అయితే నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇవి కూడా ఆహ్, ఫ్యాన్సీ అన్నమాట సారీస్ వచ్చేసి. ఇవి వచ్చేసి మనకి ట్రెండింగ్‌లో ఉన్న జిమ్మిచూ సారీస్ కదా! ఇవి కూడా చాలా అయితే ఉన్నాయి. వర్క్ సారీస్ ఇంకా అసలు ఎక్సలెంట్ మాట. ఎందుకంటే మెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. వాళ్ళకు కూడా ఆహ్, విసుక్కోకుండా అయితే చూపిస్తున్నారు సారీస్ వచ్చేసి. నాకైతే ఈ రెడ్ పట్టు సారీ అయితే చాలా బాగా నచ్చిందన్నమాట. సారీ మొత్తం వీవింగ్ అయితే వచ్చింది. దీనికి బార్డర్ కూడా చాలా బిగ్ బార్డర్ అయితే ఇచ్చారు. మనకి పళ్ళు అయితే చాలా గ్రాండ్‌గా అయితే అనిపించింది.